ఈ విత్తనాలన్నీ అవే కదా నాన్న.
అవే.
ఈ విత్తనాలన్నీ ఇప్పుడే ఇప్పుడు ఎవరైతే క్రైస్తవులు అని చెప్తున్నారో ఇవన్నీ బ్రిటిష్ వాడు విత్తనం నాటినట్టే కదా.
కల్తీ సరుకులు. కల్తీ. అంతే.
టినో
దాస్ గారు ఎలా ఉన్నారు?
నాన్న బాగున్నాను నాన్న, చెప్పండి నాన్న. టినో
ఎక్కడున్నారండి?
విశాఖపట్నం నాన్న.
అవునా, హైదరాబాద్కి ఎప్పుడు వస్తారు?
అయోధ్య వెళ్తున్నాం, వెళ్ళొచ్చాక
అవునా,
నాన్న.
సరే సరే.
ఏం చెప్పాలా?
అదే మీరు అప్పుడు ఒకసారి ఆ?
చెప్పండి నాన్న, వింటాను.
ఏం లేదండి, అప్పుడు ఒకసారి చర్చిలో భజన చేస్తాను ఆ, నువ్వు ఒప్పుకుంటే అన్నారు కదా, మీరు భజన చేస్తానన్నారు, మళ్ళీ ఇప్పటిదాకా రాలేదని కాల్ చేస్తాను.
మరి ఏం చేస్తాను, నా జర్నీలు నా యాత్రలు ఉన్నాయి కాబట్టి వెళ్దాం. ఎప్పుడు వెళ్దాం? నేను ఎప్పుడు హైదరాబాద్ వస్తే అప్పుడు
అదే మీరు ఎప్పుడు వస్తారో చెప్పాలి మరి.
మనం చర్చిలో భజనకి వెళ్దాం, అంతే కదా. టినో
చర్చిలో భజన చర్చిలో భజనకి వెళ్దాం, దాని తర్వాత ఏంది గుడిలో కూడా ఏదో ప్రోగ్రామ్ అన్నారు కదా,
ప్రేయరు, గుళ్ళో ప్రేయరు
అంతే.
వెళ్దాం నాన్న.
కానీ ఫస్ట్ ఫస్ట్ చర్చ్కే వెళ్దాంలేండి,
ఫస్ట్ చర్చే,
అంతే.
నేను వచ్చాక మనం వెళ్దాం, ఓకే నాన్న?
చెప్పండి మీరు ఎప్పుడు ఎప్పుడెప్పుడు వచ్చే ఎప్పుడు వస్తారు మరి?
చూస్తాను నా షెడ్యూల్. ఇప్పుడైతే అయోధ్య వెళ్ళాలి నాన్న.
సరే, ఓకే.
నాన్న జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్.